ఈమె పూర్తి పేరు శ్రీనిధి రమేష్ శెట్టి.
మంగళూరులో పుట్టి పెరిగిన ఈమె తలువా కమ్యూనిటీకి చెందిన అమ్మాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివింది. యాక్సెంచర్ కంపెనీలో జాబ్ తెచ్చుకుంది. ఇందులో జాబ్ చేస్తుండగానే మోడల్ గా పనిచేసింది. అలా రెండు వేల పదహారులో మిస్ సూపర్ నేషనల్ అందాల పోటీలో విజేతగా నిలిచింది. ఈ అవార్డు గెలిచిన రెండో దక్షిణాది అమ్మాయిగా రికార్డు కూడా సృష్టించింది. ఆ తర్వాత కేజీఎఫ్ లో హీరోయిన్ గా నటించింది. ఇది హీరో సెంట్రిక్ సినిమా అయినప్పటికీ రేనా దేశాయ్ అనే పాత్రలో శ్రీనిధి నటన ఆకట్టుకుంది. అలా ఆమెకు పాన్ ఇండియా ఇమేజ్ వచ్చింది. కేజీఎఫ్ టూ రిలీజ్ అయిన కొన్నాళ్లకు తమిళ్లో విక్రమ్ సరసన కోబ్రా సినిమా చేసింది. ఇది తెలుగులో ఆడలేదు, కానీ తమిళ్లో మాత్రం మోస్తరుగా హిట్ గా నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో కోబ్రా చేసిన శ్రీనిధి దాదాపు మూడేళ్ల తర్వాత తెలుగులోకి హిట్ త్రీ తో పరిచయమైంది. ఈ లెక్క ప్రకారం హిట్ త్రీ ఈమెకు మొదటి telugu సినిమా కాదు. సిద్ధు జొన్నలగడ్డ కోసం ఈమెను హీరోయిన్ గా తీసుకున్నారు. ఈ మూవీ లాంచ్ ఈవెంట్ కి వచ్చిన నాని శ్రీనిధిని చూసి హీరోయిన్ ఛాన్స్ ఇచ్చాడు. దీంతో అసలు కంటే ఈ సినిమా ముందొచ్చింది, హిట్ కొట్టేసింది.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.